యేసుకి వందనం. యేసయ్యకు వందనం, యేసయ్యకు వందనం, యేసయ్యకు వందనం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. నా లైవ్కి వచ్చిపోయే వారందరికీ వందనం.
H2 song request పెట్టండి ఫ్రెండ్స్. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ యేసుని స్తుతించెదము. ఆ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 2 పర్ సాంగ్ రిక్వెస్ట్ పెట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. అందరికీ ప్రభు పేరిట, యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తున్నా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ యేసుకి స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ యేసుని స్తుతించెదము.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని నామానికి మహిమ. హల్లెలూయా. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. వేలాది నదుల విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా. అందరూ యేసుకు ప్రార్థన చేయండి, ఆరాధన చేయండి, బైబిల్ చదవండి. యేసునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసునామానికి మహిమ. Around shortly 11:30 live end చేయడం జరుగుతుంది. మరి కొద్ది 10 నిమిషాల్లో లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. వచ్చిన వారందరికీ ప్రభు పేరిట వందనాలు. తిరిగి సాయంత్రం మిడ్ నైట్ 11 గంటలకి లైవ్ ఉంటుంది.
నా లైవ్కి వచ్చి పోయేవారికి వందనం. నా లైవ్కి వస్తున్న వారికి అభివందనం. ప్రభు పేరిట వందనాలు. ఏయ్! వెళ్ళమ్మా చిన్ని.
ఇంతటితో లైవ్ సమాప్తం. తిరిగి రాత్రి 11 గంటలకి మళ్ళీ లైవ్లో కలుద్దాం. ప్రభు పేరిట అందరికీ వందనాలు. Thank you, thank you. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు యేసయ్యకి వందనాలు. Thank you Yesayya.